పూల పరిమళించెరా, మన తెలుగు మల్లె పువ్వుల పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా. మన తెలుగు, మన తెలుగు, మన తెలుగు, ఆ తెలుగులోనే ఉన్నది మన వెలుగు. మన తెలుగు మల్లె పువ్వుల పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా. పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఆ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. మన తెలుగు మల్లె పువ్వుల పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగుదనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతములో తీయనైన కోయిలమ్మ పాటరా. మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా. అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాషరా, పుడమిలోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాషరా. మధుర మకరందమిచ్చే తెలుగు తోటరా, మన కడుగులు నేర్పినది తెలుగు పాటరా. మనం తప్పటడుగులు వేసేటప్పుడు మనకు ఈ భూమే కదా, ఈ జన్మభూమే కదా మనకు తప్పటడుగులు నేర్పింది, మనకు అడుగులు నేర్పింది. కానీ ఇవాళ ఏం చేస్తున్నాం? ఇవాళ ఏం చేస్తున్నాం? తెలుగును మొత్తం మర్చిపోతున్నాం. ఇంగ్లీషు మోజులో పడి తెలుగును మర్చిపోతున్నాం. అందుకనే తెలుగును మాత్రం బతికించుకోవాలి. సరే, మీరు ఇంగ్లీష్ చదివించుకున్న ఓ కంట తెలుగును కూడా కాపాడుకోవాలి. అంతరించిపోతున్న మన తెలుగు భాషను రక్షించుకోవాలని మనస్ఫూర్తిగా మా సేవా భారతి ఎస్బీటీవీ కోరుకుంటా ఉన్నది. మరి ఇక్కడ అనేక మంది, నేను టైం ఎక్కువ తీసుకుంటే బాగుండదు, ఇంకా చాలామంది కళాకారులు ప్రతిభావంతులు వచ్చారు కాబట్టి. మరి ఇప్పుడు పెద్ద మనిషి గౌతమి గౌతమి మరి ఇక వేదిక మీదకి వచ్చి జర్ర షెడ్డో పడ్డో మరి ఇక గ్రూప్ డ్యాన్స్ చేస్తే అందరూ ముందుగా.